ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు సందర్భంగా పాలకొల్లులో జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు ధర్మారావు ఫౌండేషన్ ద్వారా యాభై మందికి రక్తదానం, పేద మహిళలకు చీరలు, దివ్యాంగులకు బియ్యం, నిత్యావసర సరుకులు, పండ్లు అందజేసిన మంత్రి రామానాయుడు.
ఈ సందర్భంగా వేదికపై మంత్రి రామానాయుడు మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గొప్ప దార్శనికుడు, ఆయన నేతృత్వంలో పనిచేయటం మాకు చాలా అదృష్టమని, చంద్రబాబు నాయుడు వ్యక్తిత్వం, విలక్షణ శైలి, పాలనా అనుభవం గురించి చెప్పాలంటే పది పుస్తకాలు రాయొచ్చని, ఆంధ్రప్రదేశ్ ఆవిర్భావం నుంచి నవ్యాంధ్రప్రదేశ్ వరకు చరిత్ర రాస్తే సగానికి సగం అధ్యాయాలు చంద్రబాబు నాయుడు గారి పేరే ఉంటుందని, నాలుగున్నర దశాబ్దాల రాజకీయ అనుభవం ఉన్న ఆయన సాధించిన ఉన్నత శిఖరాలు కానీ దాటని మైలురాలు కానీ లేవని, భారతదేశ దార్శనిక నేతల అతి కొద్ది మందిలో చంద్రబాబు నాయుడు గారు ఒకరని మాట్లాడిన మంత్రి రామానాయుడు.
ముందుగా మన పాలకొల్లు నియోజకవర్గ ప్రజలందరి తరపున గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి జన్మదిన శుభాకాంక్షలు ఈ సందర్భంగా ముందుగా తెలియజేసుకుంటూ ఉన్నాం. ఉమ్మడి రాష్ట్రంలో కానీ లేదా ఇప్పుడు ఈ నవ్యాంధ్రప్రదేశ్ రాష్ట్రం కానీ మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్ర రాస్తే అందులో సగం పేజీలు చరిత్ర రాయడానికి చంద్రబాబు నాయుడు గారి గురించే సరిపోతుంది. అటువంటి ముద్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మీద వేసుకునేటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఏదైతే మీ అందరికీ తెలుసు, ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు గారు ప్రజలే నా దేవుళ్ళు, సమాజమే నా దేవాలయం అనేటువంటి సిద్ధాంతంతో పుట్టినటువంటి తెలుగుదేశం పార్టీ అనేకమైన విప్లవాత్మకమైనటువంటి మార్పులు, అంటే కిలో రెండు రూపాయల బియ్యం కాడి నుంచి, చీర ధోవతి కాడి నుంచి, మరి ఏదైతే పక్కా ఇల్లు నిర్మాణం కాడి నుంచి, పెన్షన్లు పెట్టడం దగ్గర నుంచి, మున్సిపు కరణ వ్యవస్థను రద్దు చేయడం దగ్గర నుంచి, తాలూకా వ్యవస్థను రద్దు చేసే దగ్గర నుంచి, మహిళలకు సమానంగా ఆ మరి మగవాళ్లతో పాటు ఆస్తి హక్కు ఇచ్చేటువంటి విషయం దగ్గర నుంచి, స్థానిక సంస్థల్లో బలహీన వర్గాలకి రిజర్వేషన్ ఇచ్చిన దగ్గర నుంచి, అంటే ఇలా చెప్పుకుంటూ పోతే ఆ రోజు ఎన్టీ రామారావు గారు మరి మొదలైనటువంటి ఆ చరిత్ర మరి నారా చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి విధంగా మహిళలు తమ కాళ్ల మీద తాము నిలబడేటువంటి విధంగా డ్వాక్రా సంఘాలను పెట్టినటువంటి ఘనత నారా చంద్రబాబు నాయుడు గారిది. మీ మహిళలు ఏదైతే కట్టెలపై పెట్టుకుని ఆ కట్టెల పొగ నోట్లో పీల్చుకుని మరి లంగ్ క్యాన్సర్, లంగ్ ఇన్ఫెక్షన్కి ఫాలో అవుతూ ఉన్నారు, అటువంటి ఆరోగ్యాన్ని కాపాడాలని చెప్పి ఆ రోజు దీపం వన్లో మీ అందరికీ కూడా గ్యాస్.